వందేళ్ల రైల్వే హిస్టరీలో ఇలాంటి అద్భుత ఘట్టం ఎన్నడూ జరగలేదన్నారు ప్రధాని మోదీ. అహ్మదాబాద్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రధాని మోదీ శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. 85,000 కోట్ల విలువ గల పలు ప్రాజెక్టులకి ఆయన శంకుస్థాపన చేశారు. అందులో భాగంగా 10 వందే భారత్ ట్రైన్స్ ని వర్చువల్ గా ప్రారంభించారు ప్రధాని మోదీ. దక్షిణ మధ్య రైల్వే పరిధిలో 9 గతిశక్తి cargo terminals, 11 goods sheds, 3 railway coach restaurants ప్రారంభించారు. 14 మార్గాల్లో రైల్వే లైన్ల విస్తరణకు శంకుస్థాపనతో పాటు మరికొన్ని కార్యక్రమాలను వర్చువల్ గా స్టార్ట్ చేశారు ప్రధాని.
हरी झंडी दिखा विकास परियोजनाओं का शिलान्यास एवं लोकार्पण करें।